లేవు, టికెట్ హైట్స్ లేదు.
లేవండి, లేవండి.
సో ఆ ఇంపాక్ట్ దీని మీద పడింది అంటారు.
పడుతుందండి. ఇప్పుడు హై మీరు ఆల్మోస్ట్ టికెట్ రేట్ల హైక్ ఉంటుంది, టికెట్ రేట్ల హైక్ ఉంటుంది, బెనిఫిట్ షోలు ఉంటాయి. ఈ ఉద్దేశంతోనే బడ్జెట్ అంత భారీగా పెంచారండి. బడ్జెట్ is nothing but సగంలో హీరో రెమ్యూనరేషన్ ఉంటుంది. అందులో హీరోకి రెమ్యూనరేషన్ ఎక్కువ ఇవ్వటం కానీ, హీరోయిన్కి ఇవ్వటం కానీ, ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ గారు వీళ్ళు డైరెక్టర్లకి వీళ్ళందరూ రెమ్యూనరేషన్ కావచ్చు, విజువల్స్కి పెట్టిన కాస్ట్ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే డిపెండ్స్ ఆన్ మీకు హైక్ ఇస్తారు కదా, టికెట్ రేట్ హైక్ ఇస్తారు కదా, ప్రజల నుంచి ఇంత డబ్బు వస్తుంది కదా అనే ఉద్దేశంతోనే ముందుగానే ఖర్చు పెట్టేశారు వాళ్ళు. ఇప్పుడు ఒక్కసారికి షాక్ తిన్నారు. నెక్స్ట్ దీనివల్ల ఏం ఎఫెక్ట్ కొట్టదు మీకు. నెక్స్ట్ టికెట్ రేట్లు తగ్గడం వల్ల ప్రజలకే ఒక నాలుగు రూపాయలు తగ్గుతాయి కదండి. ఖచ్చితంగా మీరు మీరు ఇంకా ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ ఏంటంటే ఇలా బెనిఫిట్ షోలకి టికెట్ షో టికెట్ రేట్లకి మీరు హైక్ ఇవ్వకపోతే నెక్స్ట్ ఏమి చేంజ్ కాదండి. హీరో రెమ్యూనరేషన్ వంద కోట్లు ఇచ్చే హీరోకి ఒక అరవై కోట్లు డెబ్బై కోట్లు ఇస్తారు. అంతకు మించి చేంజెస్ అనేది ఏముండదు. మీరు ప్రజల దగ్గర నుంచి మీ దగ్గర నుంచి పది రూపాయలు లాగేసే లాగుతుంటే వాళ్ళకి ఎలా సపోర్ట్ చేస్తారండి మీరు? మీకు బెనిఫిట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి ఈ సినిమా విషయంలో మాత్రం. రేవంత్ రెడ్డి పాలనలో ఎన్నో మైనస్లు ఉండొచ్చు, కానీ సినిమా విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ స్టాండ్ మీద ఉన్నాడు అనిపిస్తుంది నాకు.